అందరికీ నమస్కారం. నేటి సాహిత్యాంశాలలో భాగంగా వర్ణనాంశాలకి డాక్టర్ శాస్త్రుల రఘుపతి శర్మ బాబాయ్ గారి వర్ణనలకు నా గొంతుక మీ హరినాపవన్. మొదటి వర్ణనాంశం ఒక గ్రంథం యొక్క ఉపయోగం గురించి మత్తేభంలో వర్ణన. కరమందున్నగవోలే కరమందున్నగవోలే విజ్ఞతగనన్ క్రాంతిన్ ప్రసాదించు ఎవరికైనన్ భువిలోన పుస్తకము సంప్రాప్తింపగా విద్యలన్ వరము ఉత్తమ గ్రంథరాజమెపుడున్ వర్ధిల్లగా చేసి ఉర్వర సత్కారములన్ కనంగగననౌ ప్రావీణ్యముంజూటుచున్. రెండవ వర్ణనాంశం దేశంలో త్యాగాల రూపమైన స్వాతంత్ర సమరయోధుల గురించి శార్దూల వృత్తంలో వర్ణన. శ్రేణుల్గాగధనమ్ములిచ్చి తమ పారీణత్వముంజాటుచున్ ప్రాణమ్ముల్ త్యజించి భారతికి సంప్రాప్తింప స్వాతంత్రమున్ రానన్ పోరిన అట్టిధీరులన్ రానన్ పోరిన అట్టిధీరులన్ ఆరాధింపయోగ్యము ఏ కోణం మందునగాని సత్కృతుల పెక్కుల్ సత్కృతుల పెక్కుల్ గూర్చుచున్ సన్మతిన్. మూడవ వర్ణనాంశం నలదమయంతుల కష్టాలను వర్ణిస్తూ ఉత్పలమాల ఛందస్సులో వర్ణన. నైషధర దేశరాజుగా నైషధ దేశరాజుగా అనంత యశస్సునుగాంచియుండియన్ నైషధ దేశరాజుగా అనంత యశస్సునుగాంచియుండియున్ రోషయుతాను కష్టముల ఓపికతో భరించె దుర్విధిన్ వేషములిన్ను వేసియును ప్రీతిగా ఆదమయంతిగాంచి విద్వేషము లేక జీవనము ధీమతి ఆనలుడుంది పృథ్వీపై.
నాలుగవ వర్ణనాంశంలో భాగంగా సంగీత సాహిత్య సాంస్కృతిక కళల గురించి ఉపయోగం గురించి చంపకమాల వృత్తంలో వర్ణన. సరస వినోదముంగరపి సన్మతి గూర్చు కళానురక్తియే పరమ పవిత్రమౌను భువి పారవశత్వమునందజేయు అందరికిన్ సత్కళల్గనగ దైవకృతమ్ములుగాన విజ్ఞతన్ సరిగని సరిగని గౌరవమ్మును యశస్కర రీతుల గూర్చగాతగున్. ఐదవ వర్ణనాంశంలో భాగంగా సంకటాలను నివారణ చేసే గరిక గణపతిని వర్ణిస్తూ మత్తేభ వృత్తంలో వర్ణన. కరుణాదృష్టుల భక్తులందరిని చక్కంజూచుచున్ బ్రోచు నా వరదున్ పార్వతి పుత్రుగొల్వ గరికల్ వైవిధ్యమో పుష్పముల్ వరలన్ పూజల జేయ వరలన్ పూజల జేయ విజ్ఞపతికిన్ పర్వమునౌగాన సంబరముందన్ నవరాత్రులన్ కనగ ఔ అద్వైమాతురున్ వేడ్కతో వరముందిన్ సంబరముందిన్ నవరాత్రులన్ కనగనౌ ద్వైమాతురున్ వేడ్కతో.